Penuganchiprolu తిరుపతమ్మవారి రంగుల మహోత్సవం వచ్చింది అంటే మక్కపేట, చిల్లకల్లు, జగ్గయ్యపేట, భీమవరం, లింగంగూడెం గ్రామ ప్రజల ఆనందానికి అవధులు ఉండవు. ఊరువాడా ఉత్సాహంగా సంబరాల్లో మునిగిపోతారు. రంగుల ఉత్సవం పేరుతో ఇక్కడ చెక్క విగ్రహాలకు పూజలు నిర్వహిస్తారు. ఇవి పురాతన కాలం నుంచి ఇక్కడ పూజలు అందుకుంటున్నాయి. రెండేళ్లకోసారి ఈ ఆలయంలోని పదకొండు దేవతా విగ్రహాలకు రంగులు వేయిస్తారు. ఈ రంగులు కూడా నాకాసి వంశస్థులు మాత్రమే ఈ విగ్రహాలకు రంగులు వేస్తారు. ఈ కార్యక్రమాన్ని మహా ఉత్సవంగా గ్రామస్తులు నిర్వహిస్తారు. ఈ ఏడాది ఫిబ్రవరి ఒకటిన దేవతా విగ్రహాలకు రంగులు వేసేందుకు జగ్గయ్యపేటలోని నకాసి వంశీయుల వద్దకు ఊరేగింపుగా తీసుకెళ్లారు. జగ్గయ్యపేట నుంచి చిల్లకల్లు మీదుగా వత్సవాయి మండలం భీమవరానికి విగ్రహాలు చేరతాయి. అక్కడ రంగుల కార్యక్రమం పూర్తి కాగానే గోపయ్య సమేత తిరుపతమ్మ వారితో పాటు సహదేవతల విగ్రహాల్ని తిరుగు ప్రయాణంలో రజకులు జగ్గయ్యపేట నుంచి పల్లకీలో చిల్లకల్లు, భీమవరం, లింగంగూడెం మీదుగా పెనుగంచిప్రోలుకు చేరుస్తారు. ఊరేగింపు సాగే ప్రతి గ్రామం నుంచి ఒక్కో పల్లకి ఊరేగింపులో పాల్గొంటుంది. ప్రత్యేకంగా Penuganchiprolu నుంచి ఐదు పల్లకీలు పాల్గొంటాయి. ఈ పల్లకీలకు భక్తులు ఎదురేగి స్వాగతం పలుకుతారు. అనంతరం విగ్రహాలను రజకులు నెత్తిన పెట్టుకుని మోసుకుంటూ గ్రామం చివర ఉన్న రంగుల మండపం వరకు చేరుస్తారు. అక్కడి నుంచి విగ్రహాలను గ్రామానికి చెందిన రైతులు అందంగా అలంకరించబడిన ఎడ్లబండిపై ఉంచి ఊరేగిస్తూ రంగుల మండపం వద్దకు చేరుస్తారు. రంగుల ఉత్సవానికి విగ్రహాలు వెళ్లేటప్పుడు భక్తులు రకరకాల దేవతా వేషాల్లో ఊరేగింపుల్లో పాల్గొంటారు. ఈ ఉత్సవాలను ఇరవై రోజుల పాటు నిర్వహిస్తారు.